అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇరవై విడత జాబితాలో మీ పేరు ఉందా లేదా, ఇరవై విడత మీకు వస్తుందా రాదా అనే విషయాన్ని మీరు తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి మీరు ఇలా చూసుకుంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులను అయితే వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి లిస్ట్లో మీరు పేరు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, ఈ పీఎం కిసాన్ మీకు వస్తుందా రాదా, మరి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా మీ ఖాతాలో కూడా డబ్బులు పడతాయా పడవా, జాబితాలో మీ పేరు ఉందా లేదా, డబ్బులు వస్తాయా రావా, ఎలా చెక్ చేసుకోవాలని పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎప్పటికప్పుడు మీరు అప్డేట్స్ని తెలుసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు మీకు సమాచారం రావాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయనే విషయాన్ని మీరు తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి డబ్బులు ఎప్పుడు వస్తాయనేది కనుక మీరు చూసినట్లయితే ముఖ్యంగా ఈ వచ్చే నెల నుంచి కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి కేంద్ర ప్రభుత్వం రైతుల ప్రయోజనాల కోసం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను ప్రారంభించింది. ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల కింద ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున పంతొమ్మిది విడత డబ్బులను విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఇరవై విడతను వచ్చే నెలలో జమ చేస్తుంది, అంటే వచ్చే నెల మొదటి వారంలోనే జమ చేస్తుంది అనమాట. మరి ఈ డబ్బులు మీకు వస్తాయా రావా, సంవత్సరానికి ఆరు వేల రూపాయల కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ద్వారా మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి దానికి సంబంధించి ఎలా తెలుసుకోవాలి ఏంటనే వివరాలు మనం తెలుసుకుందాం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే ఎప్పటికప్పుడు మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, లబ్ధి పొందాలనుకుంటున్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు, అంటే మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉందన్నమాట. మరి ఇక్కడ పీఎం కిసాన్ మీరు ఈ డబ్బులు వస్తాయా రావా, ఇప్పటికే చాలామంది రైతులైతే అప్లై చేసుకున్నారు. ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే కూడా ఈ నెల చివరి వరకు కూడా పీఎం కిసాన్కు అంటే ఇరవై వరకు అప్లై చేసుకోండి. ఇరవై తారీఖు లోపు అప్లై చేసుకుంటే కనుక మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇరవై తారీఖు లోపు మీరు పీఎం కిసాన్కి అప్లై చేసుకున్న తర్వాత మీరు పీఎం కిసాన్ డబ్బులు లిస్ట్లో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మీకు పిఎం మనకు అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు అక్కడ తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ డబ్బులు రావాలి అంటే మీరు కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. మీరు ఎప్పుడైతే అర్హతలు కలిగి ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇక కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే విడుదల చేసేందుకు జూన్ నెలలో డేట్ అనేది మనకు ఫిక్స్ చేయడం జరిగింది కాబట్టి ఇరవై విడత ఆర్థిక సాయము అందబోతోంది. మరి జూన్ నాటికి రెండు వేల అన్నదాత సుఖీభవ అన్నదాతల బ్యాంకు ఖాతాల్లోకి జమ కావాలి అంటే చిన్న సన్నకారు రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఇంకా మనకు డేట్ అనేది ఇంకా ఫిక్స్ చేయలేదు, కానీ జూన్ మొదటి వారంలోనే ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుందన్నమాట. మరి చివరి విడత డబ్బులు పంతొమ్మిదో విడతను ఇరవై నాలుగో తేదీ ఫిబ్రవరి బీహార్లోని భాగల్పూర్లో ప్రధాని మోదీ గారు అయితే విడుదల చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్ల మంది రైతులకైతే మేలు జరిగిందనమాట. దాదాపు పది కోట్ల మంది రైతులైతే ఈ యొక్క సాయాన్ని అయితే పొందడం జరిగింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి నేను ప్రతి వీడియోలో చెప్పినట్లే ఈ డబ్బులు మనకు రావాలంటే ఈకేవైసీ అనేది ముఖ్యమన్నమాట. మనకు పద ఇరవై విడత నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ రావాలి మనకంటే ఇరవై విడత రెండు వేల రూపాయలు జమ కావాలంటే మనకు ఈకేవైసీ అనేది తప్పనిసరి. రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఇక పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో కూడా మనకు ఈ నిబంధన ఉందన్నమాట. అంటే ఈకేవైసీ పూర్తి చేసుకోకపోతే మనకి రెండు వేల రూపాయలు మొత్తం రైతుల ఖాతాల్లో జమ కాదు. అంతేకాకుండా రైతులు తమ భూమి రికార్డులు కూడా సరిచూసుకోవాలి. బ్యాంకు ఖాతాలకు ఆధార్ కార్డులతో లింక్ అయి ఉన్నాయా లేదా అనేది కూడా నిర్ధారించుకోవాలి. ఈ పనులు కనుక పూర్తి చేసుకోకపోతే మీకు ఈ డబ్బులు అనేది ఆగిపోవడం జరుగుతుందన్నమాట. మరి ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. రైతులు తమ ఇళ్ళ నుంచే ఓటీపీ ఆధారిత పద్ధతిలో సులభంగా ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. మరి ముఖ్యంగా మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ పీఎం కిసాన్ లింక్ పైన క్లిక్ చేస్తే ఈకేవైసీ అనే కార్నర్ వస్తుంది. ఈకేవైసీ పైన క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ నెంబర్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మీరు సెర్చ్ మనకు ఈ యొక్క పీఎం కిసాన్ ఈకేవైసీ అనేది మీ ఇంట్లో కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా పూర్తి అనేది చేసేయచ్చు అనమాట. లేదు అంటే మనకు ఈకేవైసీ ప్రక్రియను మీ సేవా కేంద్రానికి వెళ్ళి లేకపోతే సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు అక్కడ ఆధార్ కార్డు ఇచ్చి అక్కడ కూడా మీరు చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మనకి ఇక్కడ ఒకవేళ అన్నీ కూడా బాగా ఉండి మనకు ఈ యొక్క రైతులకు డబ్బులు పడకపోతే కనుక మనకు కొంచెం లబ్ధిదారుల జాబితాలో పేరు లేకపోయినా కూడా అనేక కారణాల్లో ఉండొచ్చు అనమాట. అంటే అర్హులు అనర్హుల జాబితాలో పేరు లేకపోయినా కూడా దానికి అనేక కారణాలు అయితే ఉంటాయి. అవేంటంటే ముఖ్యంగా ఈకేవైసీ పూర్తి చేసుకోకపోవడం, ఒకే వ్యక్తి పేరు మీద ఎక్కువగా దరఖాస్తులు ఉండటం, తప్పుడు ఐఎఫ్ఎస్సి కోడ్ ఇవ్వడం, బ్యాంక్ ఖాతా పనిచేయకపోవడం లేదా క్లోజ్ అయి ఉండడం వంటి సమస్యలు కూడా ఉంటాయన్నమాట. అన్నీ మాకు బాగున్నాయండి, మేము అప్లై చేసి మాకు డబ్బులు పడలేదంటే అటువంటి వారికి. అలానే ఆధార్ నెంబర్ బ్యాంక్ ఖాతాకు లింక్ కాకపోయినా కూడా దీన్నే ఎన్పిసిఐ లింకు మనకు, లేదా తప్పుడు బ్యాంక్ ఖాతా నెంబర్ ఇచ్చినా కూడా ఆర్థిక సాయం అయితే అందదు. బ్యాంకు లేదా పోస్టాఫీస్ వివరాల్లో తప్పులు దొరలకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మనకి ఒక పథకానికి అనర్హులైన కేటగిరీల కింద ఉన్న రైతులకు డబ్బు అయితే అందదండి. పీఎం కిసాన్ కింద ప్రభుత్వం ఇప్పటివరకు పంతొమ్మిది విడతలుగా దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా ముప్పై ఎనిమిది వేల రూపాయల వరకు కూడా జమ చేయడం జరిగింది. ప్రతి నాలుగు నెలలకు ఒక చొప్పున రెండు వేల రూపాయల చొప్పున రైతులకు ఆరు వేల రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి రైతులు ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు చేసుకుని పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. జూన్ మొదటి వారంలోనే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క సాయాన్ని పొందాలంటే నేను చెప్పినట్లు ముందుగా మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చాయి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఏ రైతులు అయితే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ సాయం అందే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోండి. ప్రభుత్వాలు రెండు కలిపి రైతులకు ఏడు వేల రూపాయలను ఈ విధంగా డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ఏపీలో ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా సాయాన్ని అయితే విడుదల చేయబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఈ విధంగా ఏపీలో ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. మరి ఇక తెలంగాణ రైతుల విషయానికి వచ్చేస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎప్పటికప్పుడు ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని ఇప్పటికే మనకు విడుదల చేయడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఐదు ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అయితే అందించడం జరిగిందనమాట. మరి రైతు భరోసా ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇప్పటి వరకు కూడా మనకు ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వారికంటే దాదాపు మనకు ముప్పై వేల రూపాయల వరకు కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. మరి ముప్పై వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవడానికి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇలాంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే మరి యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఇది మంచి అవకాశమనే చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సాయాన్ని విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇచ్చేందుకు అంటే మనకు పీఎం కిసాన్ ద్వారా ఆరు వేలు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరపున పన్నెండు వేలు, మొత్తం పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైపోయిందనమాట. ఇక ఇప్పటికే మనకు అర్హుల జాబితాలను తయారు చేసి అర్హుల జాబితా ప్రకారం మనకు రైతులకు యొక్క సాయాన్ని అయితే అందించడానికి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఇలా చేసుకొని మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి దీంతో పాటుగా ఏపీలో ఉన్న రైతులకు కూడా సాయం అయితే అందుతుంది. మరి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ ఇవన్నీ కూడా మీరు ఏం చేయాలంటే ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ నెల చివరి నుంచి లేదా జూన్ నెల మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు అనేది జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క ఇరవై విడత డబ్బుల కోసం మీరు ఇవన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇరవై విడత డబ్బులు వస్తాయా రావా అని చెప్పే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుపెట్టుకుని ఇరవై విడత కింద మీరు డబ్బులు పొందాలి అంటే మీరు ఈ విధంగా చేసుకోవాలన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం అయితే తాజా అప్డేట్ని అయితే తాజా సమాచారాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండండి.